అందరికీ నమస్కారం అండి. ఈరోజు vijay vihari Guthikota Vijayabhaskar గుత్తిలో జరిగే అన్ని విషయాలను ప్రపంచానికి తెలియజేయడంలో ఒక అడుగు ముందుంటాం. ఈరోజు ముఖ్యంగా గుత్తి పట్టణంలో అనంతపురం రోడ్లోని స్టేట్ బ్యాంక్ ఎదురుగా ఇక్కడ మన APTF వాళ్ళు ఒక మంచి అద్భుతమైన ఒక కార్యాలయాన్ని ఓపెన్ చేసినారు. ఇక్కడ మనకి APTF నాయకులు ఉన్నారు. వాళ్ళతో మనము మిగతా విషయాలను తెలుసుకుందాం. Thank you అండి. సార్ నమస్కారం అండి. సార్ దేశాయి నారాజు గారు, మీరు గుత్తి ప్రాంతంలో ఒక ఉపాధ్యాయుడిగా చాలా వెల్ నోన్ పర్సన్. మీరు యాక్చువల్గా ఇప్పుడు APTF భవనం గుత్తిలో ఒక ఆఫీస్ ఓపెన్ చేయాలనే ఉద్దేశం మీలో ఎలా కలిగింది, దాని యొక్క మెయిన్ ఉపయోగం ఏమి, ఆ రెండు విషయాలు చెప్పండి sir. Thank you sir.
Andhra Pradesh teachers federation స్వాతంత్రానికి మునిపే ఏర్పడి ఉపాధ్యాయ సమస్యల పరిష్కారంలో ముందుంది.
Sir okay
ఉపాధ్యాయులు కానీ విద్యారంగం కానీ ఇంత అభివృద్ధి చెందింది అంటే దానికి కారణం ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషనే.
okay
దీనికి ముఖ్య కారకులు చిన్నపాటి లక్ష్మయ్య, పందిరాజు రామకృష్ణయ్య,
వీరందరి పోరాట ఫలితంగా ఆంధ్రప్రదేశ్ teachers federation
okay
Manikyamba, పరమేశ్వరరావు,
వారి ఆశయాలకు అనుగుణంగా మేము కూడా
okay
రాచమల్లు కొనసాగుతున్నాం.
కార్యరంగంలో
sir.
దాదాపు 30 సంవత్సరాల నుంచి మేమంతా APTFలో ఉన్నాం. ముఖ్య ఉద్దేశం ఏమంటే గుత్తి పట్టణంలో దాదాపు పరిసర 10 మండలాల ఉపాధ్యాయులు నివాసం ఉంటున్నారు. పాతకాలంకి ఈ కాలానికి తేడా ఏమంటే అప్పుడంతా మాన్యువల్, ఏ అడ్మిషన్ దగ్గర నుంచి టీసీ ఇచ్చే వరకు కూడా మాన్యువల్. ప్రస్తుతము మాన్యువల్ తగ్గి అంతా కూడా టెక్నాలజీ అయింది. అడ్మిషన్ చేర్చుకునేటప్పటి నుంచి సిస్టమ్ కానీ మొబైల్ ఓపెన్ చేసి టీసీ ఇష్యూ కూడా చివరిగా వారి మార్క్స్ కానీ ఆన్లైన్లో వారి ప్రోగ్రెషన్స్ కానీ వారి పర్ఫార్మెన్స్ కానీ టోటల్గా ఆన్లైన్ అయింది.
Okay.
కొంతమందికి ఇప్పుడున్న యువకుల్లో మంచి అవగాహన ఉంటుంది, కొంతమందికి అంత అవగాహన ఒక్కొక్కరు ఒక దాంట్లో ప్రావీణ్యం ఉంటుంది.
నిష్ణాతులు ఉంటారు. ఎస్,
ఏమైనా డౌట్ వచ్చినప్పుడు తెలుసుకోవాలంటే ఇంతవరకు కూడా సంఘం అంటే మీటింగ్ ఉన్న రోజు మాత్రం ఏదో పాఠశాల వాడేవారు, అంటే ఎల్ఎంఏడో ఇట్లా. ఈనాటి ప్రకారం మహిళా ఉపాధ్యాయుల సంఖ్య కూడా పెరిగింది ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా.
మన మండలంలో అంటే total. Yeah yeah
వారు కూడా హెచ్ఎం బాధ్యతలు చాలా మంది నిర్వహిస్తున్నారు.
okay
ఇప్పుడు మన ఎక్కడైనా సెంటర్స్లో వచ్చి మనతో డిస్కస్ చేసే అంత వీలు ఉండదు.
yes
phone ద్వారా తెలియజేసినా కూడా వాళ్ళు ప్రాక్టికల్గా మొబైల్లో చూస్తేనే అవగాహన కలుగుతుంది. కాబట్టి ఇట్లాంటి ఒక ఆఫీస్ ఉంటే సెంటర్లో అందరూ ఏమైనా డౌట్స్ ఉంటే టోటల్గా ఇప్పుడు యూడైస్ కానీ, ప్రోగ్రెషన్స్ కానీ, లేదా అడ్మిషన్స్ కానీ, టీసీలు కానీ, ఒక ఎండిఎం కానీ, రోజు చిక్కీలు, ఎగ్స్, మీల్స్ అన్నీ ఏ డీటెయిల్స్ కావాలన్నా కూడా ఇక్కడ యువ ఏదైనా సమాచారం ఉపాధ్యాయులు సాయంత్రం పూట విద్య అకాడమిక్ సైడ్ కూడా మనం ఏ విధంగా పాఠం చెప్తే బాగుంటుంది, పిల్లలు ఏ విధంగా చేస్తే అభివృద్ధి అవుతారు అనే విషయాలు కూడా బయట మాట్లాడుకునే కంటే ఆఫీసులో ఒక చోట కలిసి మాట్లాడుకుంటే పాఠశాలలో దాన్ని మనం
yeah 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 yeah
ప్రవేశపెట్టి మెలకువలు నేర్చుకోవడం వల్ల ఒక్కొక్కరు ఒక ఐడియా ఉంటుంది.
మెలకువలు కూడా ఇక్కడ నేర్చుకోవచ్చు. Yeah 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 yeah
ఈ మెథడ్ కాదు ఆ మెథడ్ అంటారు. ఆ మెథడ్ను ఉపయోగించి ఏది మంచి అయితే దాన్ని వాడి విద్య, మా పాఠశాల పేద విద్యార్థులు వస్తారు కాబట్టి విద్యారంగాన్ని కూడా బలోపేతం చేయాలంటే 10 మంది సమైక్యంగా ఒక నిర్ణయంతో బాగుంటుందనే ఉద్దేశంతో ఈ ఆఫీస్ పెట్టడం.
yeah yeah sir ఏమంటున్నా అంటే సార్ డిస్కషన్, ఒక మనసులో ఒకరి భావాలు ఉంటాయి, ఒకరి ఐడియాస్ ఉంటాయి, వాళ్ళన్నింటినీ క్రోడీకరించి మనం చెప్పే విద్యార్థులకు ఆ బోధన అనేది ఒక మంచి టెక్నికల్ ఐడియాతో ఆ యొక్క 10 మంది భావాలను, ఆ యొక్క ఒపీనియన్స్ ని తీసుకొని పోవడానికి కూడా ఈ యొక్క కార్యాలయం బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువగా మహిళా హెడ్ మాస్టర్స్ కూడా చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా ఇక్కడ మనకి ఒక టీసీలు అయితేనేమి, ఒక అడ్మిషన్స్ అయితేనేమి, ఒక అకాడమిక్ ఏరియాకి అయితేనేమి, ఏదైనా కానీ మనకి విద్యకు సంబంధించిన ఒకవేళ డిఈఓ గారు కూడా అనంతపూర్ నుంచి అన్ని వాట్సాప్ లో పెడుతుంటాడు. కొంతమందికి తెలుసు, కొంతమందికి పాత వాళ్ళకి తెలియకపోవచ్చు. ఇప్పుడు ఉండే అప్డేట్స్ లో ఉండే ఒక యూత్ కి అయితే అంతా బాగా ఆ యొక్క సోషల్ మీడియా అయితేనేమి, ఆ యొక్క టెక్నాలజీ బాగా తెలుస్తుంది. ముందు వాళ్ళకి కొంచెం తెలియకపోవచ్చు. వాళ్ళందరినీ మనం ఇక్కడ కార్యాలయంలో కూర్చోబెట్టి మేము చేయాలని ఈ 10 మండలాలలో గుత్తిలో నివాసం, ఎందుకంటే గుత్తికోట ప్రాశస్త్యం చాలా ఉంది. ఇక్కడ మొత్తము ట్రాన్స్పోర్టేషన్ ఎప్పుడు బ్రిటిష్ కాలం నుంచి కూడా ట్రాన్స్పోర్టేషన్ ఉంది. అందుకు ఈ యొక్క ఉపాధ్యాయులు కూడా చుట్టుపక్కల ఉన్న మండలాలలో పెద్ద పెద్ద సిటీలు, టౌన్లు ఉన్నా కానీ గుత్తిని ఎందుకు ఎంచుకున్నారంటే ఒక రైల్వే అయితేనేమి, ఒక బస్ ట్రాన్స్పోర్ట్ అయితేనేమి, ఒక ఆటోలు అయితేనేమి, ఒక కార్లు అయితేనేమి, easy to transport any way, any place అన్నమాట. అందుకు వీళ్ళు ఒక మంచి సదుద్దేశంతో ఉపాధ్యాయ సంఘం APTF అనే ఒక స్వాతంత్ర సంస్థ, స్వాతంత్రం కంటే ముందు స్థాపించిన ఈ యొక్క APTF ని ఇంకా బలోపేతం చేయాలా, స్టేట్ లోనే ఒక మంచి ఆర్గనైజేషన్ ఇది అనే సదుద్దేశంతో గుత్తిలో ఉన్న ఈ యొక్క ఉపాధ్యాయ సంఘం ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్స్, ఎంఈఓలు, ఇంకా అది ఆ యొక్క ఎడ్యుకేషన్ సంబంధించిన ప్రతి ఒక్కరూ ఆలోచించి ఇలాంటి కార్యాలయాన్ని గుత్తి పట్టణంలో ఒక మెయిన్ సెంటర్లో అందరికీ అందుబాటులో ఉండే విధంగా మీరు తెచ్చారంటే చాలా గ్రేట్ సార్ మీరు. ఎందుకంటే ఆ విద్యార్థులకు కూడా ఒక మన గుత్తి ప్రాంతంలో అప్పుడు మనం చదువుకున్నాం ఎప్పుడు ఎంఎస్ జూనియర్ కాలేజీలో, అప్పుడు అంతా ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఒక జడ్జీలు అయినారు. ఇప్పుడు కూడా అనుకుంటా కొంతమంది ఏదో అవుతున్నారు కానీ అప్పుడు చాలా మంది అయినారు. ఇప్పుడు మీ యొక్క సలహా సూచనలతో, మీ యొక్క పరిజ్ఞానంతో, ఇప్పుడు టెక్నాలజీతో ఇక్కడ ఉండే విద్యార్థులకు ఒక రూరల్ అయితేనేమి, ఒక టౌన్ అయితేనేమి, ఒక ఆర్ఎస్ అయితేనేమి, ఎక్కడి నుంచైనా రాని విద్యార్థులకు వాళ్ళందరికీ మంచి బోధన అందిస్తారని ఈ సందర్భంగా విజయ విహారి కూడా భావిస్తుంది. ఈ యొక్క సందేశాన్ని మా గుత్తి మండలం అయితేనేమి, చుట్టుపక్కల మండలాలకు అయితేనేమి, మా ఛానల్ ద్వారా అయితేనేమి మేము అందరికీ ఈ యొక్క కార్యాలయాన్ని బాగా ఉపయోగించుకోండి అని చెప్పి తెలియజేస్తాం. విద్యార్థుల తల్లిదండ్రులకైతేనేమి, విద్యార్థులకైతేనేమి, అలాగే ఆటోమేటిక్గా మీరు ఉపాధ్యాయుల సంఘంలో మీ యొక్క వాట్సాప్ గ్రూప్ లో వెళ్ళిపోతుంది. మేము విద్యార్థులతో కూడా చాలా ఇంటరాక్ట్ ఉంటాము. అలాంటి వాళ్ళందరికీ ఈ కార్యాలయం గురించి మేము తెలియజేసే బాధ్యతను కూడా మేము తీసుకొని మేము ముందుకెళ్తాం సార్. Thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.